హాయ్, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మీకు నేను కొన్ని బ్యూటిఫుల్ ప్లేసెస్ చూపిస్తాను, రండి. బయట చూడండి, ఈరోజు క్లైమేట్ కూడా చాలా బాగుంది. కొంచెం క్లౌడీగా, కొంచెం ఎండగా. ఇప్పుడు మనం స్టార్ట్ అవుదాం, let's go. ఇప్పుడు మీరు చూడొచ్చు, నేను ఉంటున్న ప్లేస్లో స్పెషల్ ఏమంటే ఇక్కడ ఎక్కువ కొండలు, greenery, less pollution and less traffic కూడా. మీరు చూడొచ్చు, ఎక్కడ చూసినా గ్రీనరీ అండ్ కొండలే కనిపిస్తాయి మీకు కూడా. మీరు చూడండి, ఆ కొండపైన ఒక లైన్ లాగా కనిపిస్తుంది కదా, అది ఆ కొండకి ఎక్కడానికి దారి. ఈ రోడ్ చూడండి, ఈ రోడ్ని చూస్తుంటే నాకైతే శ్రీశైలం ఘాట్ రోడ్ గుర్తుకొస్తుంది, కొండలు చెట్ల మధ్యలో వెళ్తుంటే. ఇప్పుడు మనం వెళ్తున్న ప్లేసెస్, ఇప్పుడు నేనుంటున్న ప్లేస్ నుంచి 300 కిలోమీటర్స్ అవతల. మీరు చూడొచ్చు, మనకి స్టాప్స్ కూడా ఎక్కువ ఏమీ కనిపించవు, ఎక్కువ మౌంటైన్స్, ఫీల్సే ఉంటాయి మనకి దారి అంతా చాలా వరకు. అందుకే నేను బ్రేక్ఫాస్ట్కి న్యూటెల్లా శాండ్విచ్ తెచ్చుకున్నాను. ఈ ప్లేస్ చూడండి, నియర్లీ 1 acre, 2 acres, 5 ఏకర్స్కి ఒక ఇల్లు ఉంది. మీరు చూడొచ్చు, ఇంకా చాలా ట్రైలర్స్, ఆర్వీస్ కూడా ఉన్నాయి. సో ఇక్కడ జనాలు వీకెండ్స్లో వాళ్ళ దగ్గర ఉన్న ఫీల్డ్స్కి ఇలా వచ్చి ఎంజాయ్ చేస్తారు, క్యాంపింగ్ లాగా. మరికొందరు ఇక్కడే సెటిల్ అయ్యారు. మీరు చూడొచ్చు, ఆవులు, మేకలు, గుర్రాలు పెంచుకుంటున్నారు. చాలా ఆవులు కూడా ఉన్నాయి. ఇప్పుడు అయితే ఛార్జింగ్ తక్కువగా ఉంది. ఆన్ the వేలో ఇక్కడ ఛార్జింగ్ స్టేషన్ ఉంటే ఛార్జింగ్ పెట్టుకొని బయలుదేరుతున్నాం.
ఈరోజు మనం ఫస్ట్ విజిట్ చేస్తున్న ప్లేస్ మహాలక్ష్మి అమ్మవారి టెంపుల్. ఈ టెంపుల్ క్రెస్టన్ అనే ఊర్లో ఉంది. బట్ ఈ క్రెస్టన్ ఊర్లో ఎంతమంది జనాలు ఉంటారో మీకు తెలిస్తే షాక్ అవుతారు. ఓన్లీ 140. కానీ మీరు చూడవచ్చు ఈ ఊరు చుట్టూ కొండలు మొత్తం ఎంత బాగా ఉందో. ఇప్పుడు మనం అమ్మవారి టెంపుల్ దగ్గరికి రీచ్ అయ్యాము. మీరు చూడొచ్చు 1 మైల్ వరకు మొత్తం రోడ్డు ఏమీ బాగాలేదు. ఇప్పుడు కార్ పార్క్ చేసుకొని లోపలికి వెళ్ళి దర్శనం చేసుకుందాం రండి. మీరు చూడొచ్చు సరౌండింగ్స్ ఎంత ప్రశాంతంగా విశాలంగా ఉందో. మొత్తం గ్రీనరీతో కొండల మధ్యలో మన ఇండియన్స్ కూడా చాలా వరకు వచ్చారు. ఇక్కడ చెప్పులు వదిలేసి లోపలికి వెళ్దాం. ఇదే నేను చెప్పిన మహాలక్ష్మి అమ్మవారి టెంపుల్. ఇక్కడ చూడండి, చెట్టు కింద బుద్ధుడు, గణపతి, జీసస్ అందరూ ఉన్నారు. ఈ ప్లేస్లో నాకు నచ్చిన ఒక విషయం ఏమంటే, మన ఊర్లో అంటే పల్లెటూరులో చిన్న పంపులు ఉంటాయి కదా మనం వాటర్ కొట్టుకోవడానికి, ఆ స్టైల్లో పెట్టారనమాట. ఇక్కడ కాలు కడుక్కోవడానికి పంపులు. ఇప్పుడు లోపలికి వెళ్దాం రండి. మనమే డోర్స్ ఓపెన్ చేసుకొని వెళ్ళాలి. చూడండి లోపల చూడండి, చుట్టూరుగా దేవుళ్ళు దేవతల ఫోటోలన్నీ పెట్టారు. అమ్మవారిని చూస్తుంటే చాలా ప్రశాంతంగా ఉంది.
చూడండి అమ్మవారు ఎంత కలగా ఉన్నారో. నాకైతే అలానే చూడాలనిపిస్తుంది. ఎందుకో తెలియదు కానీ చాలామందికి గుడికి వస్తే ప్రశాంతంగా మనసు హాయిగా అనిపిస్తుంది.
Person sees you doing it, then everybody wants to do it.
ఇప్పుడు అయితే time 2 o'clock afternoon అయ్యింది.
And then it just.
ప్లాన్ ఏమంటే నెక్స్ట్ ప్లేస్కి వెళ్ళి తినాలని, బట్ ఇప్పుడు చాలా ఆకలి వేస్తుంది. మీరు చూడవచ్చు, ఇక్కడ టెంపుల్లోనే ఫుడ్ ప్రొవైడ్ చేస్తున్నారు. నేను ఊహించలేదు, కానీ ఫుడ్ మాత్రం చాలా బాగుంది. నేనైతే అమెరికన్స్ కదా ఫుడ్ ఎలా ఉంటుందో అనుకున్నాను, బట్ ఫుడ్ అయితే అచ్చం తెలుగింటి ఫుడ్ లాగానే ఉంది. టెంపుల్లోనే ఒక చిన్న షాపింగ్గా పెట్టారు. దేవుళ్ళు, దేవతల విగ్రహాలు, వాళ్ళ ఫొటోస్, ఇంకా కాటన్ బ్యాగ్స్, బ్రాస్లెట్స్, చైన్స్, అంటే పూజకు కావాల్సిన వస్తువులు అన్నీ ఉన్నాయి. నేనైతే ఒక శివలింగం, చిన్న హనుమంతుని తీసుకెళ్ళాను. ఆవనే అన్నమాట బిల్లేసేది అండ్ మొత్తం ఇక్కడ టెంపుల్ని మెయింటైన్ చేస్తున్నది వాళ్ళే. Now let start to sand dunes.
ఇప్పుడు మనం శాండ్ డ్యూన్స్కి రీచ్ అయ్యాం. సో చూడండి, అక్కడ కనిపిస్తుంది కదా, అది మొత్తం Sand Dunes. అంటే ఒక ఎడారి మొత్తం ఇసుకతో ఉంటుంది ఆ ప్లేస్ మొత్తం, కొండల మధ్యలో. ఇది Sand Dunes విజిటర్ సెంటర్. లోపల మనకి తినడానికి ఫుడ్ అండ్ బాత్రూమ్స్ అన్నీ అవైలబుల్గా ఉంటాయి దీంట్లో. అలానే Sand Dunes ఎలా ఫామ్ అయ్యాయి, సో ఈ ప్లేస్ గురించి మొత్తం చరిత్ర మొత్తం ఉంటుంది. ప్లేస్ వాటిలో ఏ ఏ జంతువులు జీవిస్తున్నాయి అవి మొత్తం ఇలా క్రియేట్ చేసి పెట్టారు. ఇప్పుడు దీని నుంచి బయటికి వచ్చి చూస్తే మీరు చూడొచ్చు, ఇక్కడ Sand Dunes మనకి ఇక్కడ నుంచి కనిపిస్తుంది. బైనాక్యులర్స్ అన్నమాట. సో మనం జూమ్ చేసి చూడొచ్చు Sand Dunes పైన ఇప్పుడు Sand Dunes ఎలా ఉంది. సో జనాలు కూడా కనిపిస్తున్నారు చీమల్లాగా మనకి. సో మీరు కూడా చూడండి, చూపిస్తాను నేను ఫోన్ పెట్టి దానికి. ఇప్పుడు మనం వచ్చేసాం Sand Dunes దగ్గరికి. చూడండి చూడండి ఎంత అద్భుతంగా ఉందో. నిజంగా అంటేనే ఒక పెద్ద ఎడారిలాగా.
I don't know, actually. She's involved with it after they separated.
ఎండ అయితే చాలా ఎక్కువ ఉంది, కళ్ళ మీదనే పడుతుంది. ఇప్పుడు నా టాస్క్ పైన కనిపిస్తున్నారు కదా జనాలు చీమల్లాగా, అంత పైకి ఎక్కాలి. ఎక్కుతానో లేదో చూద్దాం. Let's start. మీరు చూడొచ్చు ఇక్కడ కుక్కలు, చిన్న చిన్న పిల్లలు అందరూ ఎక్కుతున్నారు, దిగుతున్నారు.
నిజంగా చెప్పాలంటే మన ఇండియాలో చాలా డెజర్ట్స్ ఉన్నాయి, సహారా అని పెద్ద పెద్ద డెజర్ట్స్ ఉన్నాయి. బట్ నేను ఎప్పుడూ ఇండియాలో విజిట్ చేయలేదు. ఇదే నా ఫస్ట్ డెజర్ట్ Sand Dunes, అందుకే చాలా ఎగ్జైట్గా ఉన్నాను. ఇక్కడ మీరు ఒకటి అబ్జర్వ్ చేశారా, ముందర మొత్తం ఎడారి, వెనకల మొత్తం కొండలు, గ్రీన్గా మొత్తం ఎంత బాగుందో చూడండి. సో ఇప్పుడు మనం ఎడారి అంటే ఇది ఒక కొండలాగా ఊహిస్తాం. ఇది ఎక్కడానికి ఇదే స్టార్టింగ్ పాయింట్. ఇక్కడ నుంచి స్టీప్గా లోగా మొత్తం అలా ఉంది. చూడండి, చాలామంది శాండ్ బోర్డ్స్ని రెంట్ తీసుకున్నారు. సో ఎక్కడ తీసుకోవాలో నాకు తెలీదు, సో నేను అది మిస్ అయ్యాను. సో ఇక్కడ చూడండి, ఒకతను పైనుంచి జారుకుంటూ వస్తున్నాడు. నేను అనుకున్న పైకి వెళ్ళడానికి ఒక కంటిన్యూ వే ఉంటుంది అని, బట్ ఇక్కడ మీరు చూడొచ్చు మొత్తం వేవీ ఫామ్లో ఉంది. అంటే ఒక వే అంటూ లేదు. సో మనమే వే చూసుకొని వెళ్ళాలి పైకి. సో చూడండి, ఇప్పుడు ఇది కిందికి ఉంది. సో నేను అక్కడ పైనుంచి ఇలా కిందికి దిగేసి వచ్చాను. ఇప్పుడు మనం ఆల్మోస్ట్ హాఫ్ వే వచ్చేసాము. చూడొచ్చు మీరు కూడా, మనం ఒక్కటే కాదు చాలామంది పైకి కిందికి వెళ్తున్నారు వస్తున్నారు. నేనైతే ఇప్పుడు ఇంకా కూర్చుండిపోయాను, నా వల్ల కాదు అని. ఎందుకంటే చెప్పుల్లోకి మొత్తం చూడండి శాండ్ ఎలా వెళ్ళిపోతుందో, దానికి తోడు ఎండ కూడా చాలా సాగుకొడుతుంది. మరి పైకి పోయేసరికి గాలి కూడా పెరుగుతుంది. సో ఇప్పుడు కొంచెం బ్రేక్ తీసుకున్నా, వాటర్ తాగి మళ్ళీ స్టార్ట్ కావాలి. ఇంకా అలానే కొంచెంసేపు కూర్చొని శాండ్తో ఆడుకొని ఇంకా మళ్ళీ స్టార్ట్ అయ్యాను. చెప్పానుగా పైకి పోయే కొద్దీ వెళ్ళే కొద్దీ గాలి పెరుగుతూనే ఉంది. బట్ ముందు ఆ చిన్న చిన్న పిల్లలు కూడా ఎక్కుతున్నారు. సో వాళ్ళని చూసి ఇన్స్పైర్ తెచ్చుకొని మరీ ఎక్కుతున్నాను ఇప్పుడు నేను. అక్కడ చూడండి, ఇప్పుడు శాండ్ బోర్డ్ మీద జనాలు ఆడుకుంటున్నారు. అంటే అది కొంచెం లోగా ఉంది కదా, సో జారుతున్నారు పైనుంచి. మన ఇండియా వాళ్ళే అనుకుంటా. గాలి మాత్రం ఫుల్ వస్తుంది, వింటున్నారు కదా సౌండ్స్. జుట్టు మాత్రం ఎగిరిపోతుంది. లాస్ట్ నా హెయిర్ మాత్రం కోడి పీకిన ఈకలు అంటారు కదా, అలా రెడీ అయ్యింది. మొత్తం శాండ్ మొత్తం నా నెత్తిలోనే ఉంది, నా జుట్టు లోపల.
అస్సలు మాట్లాడలేకపోతున్నాను. చూస్తున్నారు కదా, విండ్ చాలా ఎక్కువ ఉంది. శాండ్ అనేది ఇంకా మూతి పైన, చెవులు మొత్తం మీదనే పడిపోతుంది. మాట్లాడుతుంటే నోట్లోకి కూడా వచ్చేస్తుంది. మరి మీరేమనుకుంటున్నారు, నేను పై వరకు వెళ్ళానా లేదా అనేది కామెంట్లో చెప్పండి. ఈ వీడియో ఇక్కడికి ఆపేస్తున్నాను. మిగతాది నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. ఖచ్చితంగా మిస్ అవ్వకండి. Subscribe for more videos.